Yadadri Bhuvanagiri జిల్లాలో భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షాలకు ఈదల వాగులో కారు కొట్టుకొచ్చింది. ఇక ప్రమాద సమయంలో కారులో ఏడుగురు ప్రయాణికులున్నట్లుగా తెలుస్తూ ఉంది. కారులో ఉన్న వారిని స్థానికులు కాపాడారు. శుభకార్యానికి కారులో వెళ్తూ ఉండగా కారు వాగులో కొట్టుకుపోయింది.
ఈ అన్నను పైకి ఎక్కు.
మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లాలో పలు ప్రాంతాలలో మొత్తం కూడా జలమయమైన పరిస్థితి ఉంది. అదేవిధంగా హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇటు మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మూసీకి భారీగా ఎగువ నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి వరద కావచ్చు, అదేవిధంగా హిమాయత్ సాగర్ గేట్లు కూడా ఎత్తిన నేపథ్యంలో మొత్తం కూడా పెద్ద ఎత్తున వరద ఇటు మూసీకి వస్తుంది. ఈ నేపథ్యంలో మూసీకి అనుబంధంగా ఉన్నటువంటి చెరువులు అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో అనుబంధంగా ఉన్నటువంటి చెరువులకు కూడా పెద్ద ఎత్తున వాటర్ రావడంతో ఆ ఎగువన ఉన్న చెరువులో ఉన్నటువంటి అనుబంధంగా ఉన్నటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి వాగులు కూడా మొత్తం పొంగి పొర్లిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇటు చౌటుప్పల్ మండలం అదే వర్క వర్కట్పల్లి అదేవిధంగా నేలపట్ల మధ్యలో ఉన్నటువంటి ఈదుల వాగు వద్ద ఉన్నాం. మనం విజువల్స్లో చూడవచ్చు. నిన్న రాత్రి పది గంటల సమయంలో ఇటు ఒక వివాహానికి హాజరయ్యేందుకు వస్తున్నటువంటి హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి కారు ఇక్కడ చిక్కుకొని పోయి అందులో మొత్తం కొట్టుకొని పోయింది. అయితే వెంటనే అప్రమత్తమైనటువంటి వాహనంలో ఉన్నటువంటి మొత్తం ఏడుగురు ఉన్నారు. ఇద్దరు చిన్నారులు, అదేవిధంగా ఐదుగురు పెద్దవాళ్ళు, మొత్తం ఏడుగురు అందులో ఉంటే వాళ్ళంతా కూడా ఇటు వివాహానికి వస్తున్న క్రమంలో ఈరోజు ఉదయం ఇప్పుడు ప్రస్తుతం వివాహం జరుగుతూ ఉంది చౌటుప్పల్లో. అయితే వివాహానికి వస్తున్న క్రమంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే అది వెంటనే అక్కడికి వెళ్ళగానే దాన్ని అక్కడ ఒక గట్టు ఉండటంతో గట్టులాగా ఉండటంతో అది తట్టుకొని ఆ కారు అక్కడ ఆగిపోయింది. అది ఆగిపోవడంతో వీళ్ళు వెంటనే అప్రమత్తమై అందులో ఉన్నటువంటి మహిళ చీర సహాయంతో ఆ పక్కనే ఉన్నటువంటి సర్కారు కొమ్మకి ఆ చీరను వేసి కట్టుకొని అక్కడి నుంచి ప్రాణాలతో వాళ్ళు బయటపడ్డారు రాత్రి పది గంటల సమయంలో. అయితే వాళ్ళు ఈ సమీప గ్రామం అంటే పక్కల గ్రామాలే వాళ్ళ సమీప వాళ్ళ గ్రామాలు కాబట్టి సమాచారం ఇవ్వడంతో ఫోన్ ద్వారా వాళ్ళు వెంబటే చేరుకున్నారు. వాళ్ళు చేరుకునేటప్పటికే ఇక్కడ వీళ్ళంతా కూడా ఆ సేఫ్గా ఆ మహిళ చీర సాయంతో వాళ్ళైతే అసలు చూస్తున్నాం. ఈ కారుకు సంబంధించి రాత్రి ప్రమాదం జరిగిన సమయంలో వాళ్ళంతా కూడా వాస్తవానికి ఆ కారులో వచ్చే వాళ్ళు బంధువులంతా కూడా బైక్ పై వస్తున్న క్రమంలో పెదకాపర్తి వరకు వచ్చేసరికి వాన ఉధృతంగా రావడంతో ఇక్కడ ఉన్నటువంటి వర్కర్ నేలపట్ల వర్కట్పల్లి వాళ్ళు ఈ కారులో వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకునేందుకు ఈ కారులో వెళ్ళినట్టు తెలుస్తుంది. వెళ్ళిన సమయంలో ఇక్కడ వాగు పెద్దగా లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని పెదకాపర్తి వద్ద తిరిగి వస్తున్న క్రమంలోనే ఈ ఒక్కసారిగా వాగు పెంగి పొంగి మొత్తం ఎగువన ఉన్నటువంటి మూసికి ఎగువన ఉన్నటువంటి చెరువుకి పెద్దగా మూసి నుంచి వరద రావడం, ఆ చెరువు కూడా అలుగు భారీగా పోస్తున్న నేపథ్యంలో వాగు ఉధృతి పెరిగిపోయింది. అది అంచనా వేయలేకపోవడంతో ఒక అంటే వెళ్ళేటప్పుడు అంటే జస్ట్ కొద్ది గంట క్రితం వెళ్ళిన వ్యక్తి తిరిగి వచ్చేటప్పుడు అలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయకపోవడంతోనే ఆయన ఒక్కసారిగా వాగులో చిక్కుకొని పోయారు. దాంతో కారుతో అది వెంటనే అది లోపలికి కొట్టుకొని పోయినప్పుడు కారు ఆగిపోవడంతో వాళ్ళంతా కూడా సేఫ్ అయ్యారు. అదేవిధంగా వాళ్ళు కారు ఆగిన వెంటనే ఆలస్యం చేయకుండా వాస్తవానికి కారు ఆన్లో ఉన్నంతసేపు కూడా డోర్లు ఓపెన్ కాలేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత కారు ఆఫ్ చేసి బలవంతంగా ఫోర్స్ చేయడంతోనే డోర్ ఓపెన్ అయింది. ఆ తర్వాత తాము తమ సంబంధించిన మహిళ సహాయంతో ఒక చీర సహాయంతో బయటపడ్డామని చెప్తున్నారు. ఆ తర్వాత ఈరోజు ఉదయం గ్రామస్తుల సహకారంతో అక్కడికి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి బంగారం, అదేవిధంగా బట్టలు, కొంత నగదు కూడా ఉంది, అదన్నీ కూడా వాళ్ళు తాళ సాయంతో వెళ్ళి కూడా తెచ్చుకున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఓవరాల్గా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడంతా కూడా పోలీస్ అవుట్ పోస్టులు ఏర్పాటు చేసి కొంత అలర్ట్గా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, Ten TV, Yadadri Bhuvanagiri జిల్లా.